అక్రమ నిర్మాణం చేపట్టడంతో పాటు అందులో టీ వ్యాపారం నిర్వహిస్తున్న ఓ వ్యక్తి నిర్మాణాన్ని పోలీసులు సహకారంతో రాజేంద్రనగర్ మండలాధికారులు సోమవారం తెల్లవారుజామున కూల్చివేశారు. డైరీ ఫామ్ నుంచి రాజేంద్రనగర్ వెళ్లే రహదారిపై పశు వైద్య విశ్వవిద్యాలయం పక్కనే మల్లేష్ అన్న వ్యాపారి అక్రమంగా నిర్మాణాన్ని నిర్మించి అందులో టీ దుకాణం నడుపుతున్నాడని, దీంతో ఆ దారి గుండా వచ్చే వాహనదారులు అనేక మంది గుమికూడి.
Survey number one seventy five Budvel గ్రామానికి సంబంధించిన ల్యాండ్ వెటర్నరీ కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు అక్వైర్ చేశారు. తర్వాత సబ్సిక్వెంట్లీ వెటర్నరీ యూనివర్సిటీగా అది నిర్మాణం జరిగింది. అందులో ఎంక్రోచ్మెంట్ చేసి ఆ, అక్కడ లేడీస్ హాస్టల్ ఉంది, ప్లస్ మిగతా స్టాఫ్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది అనే ఉద్దేశంతో వైస్ ఛాన్సలర్ యూనివర్సిటీ వాళ్ళు ప్లస్ వెటనరీ కాలేజ్ డీన్ వాళ్ళు కూడా ఆ, ప్రభుత్వ పెద్దలకు కూడా చెప్పడం అనేది జరిగింది. అక్కడి నుంచి వచ్చిన ఆదేశానుసారం మేము ఎంక్రోచ్మెంట్ నోటీస్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఎంక్రోచ్మెంట్ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ మడిగలు ఎవరైతే కట్టారో వాళ్ళందరూ కూడా హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. స్టేటస్ కో ఆర్డర్స్ కూడా తెచ్చుకున్నారు. దాని తర్వాత మా ఆఫీస్ తరఫున కౌంటర్ కూడా వేయడం అనేది జరిగింది. కోర్టు డైరెక్షన్, కోర్టు కేసు కూడా డిస్పోజ్ అయింది. ఆ, కోర్టు డైరెక్షన్ ప్రకారమే ఇవాళ మేము దాన్ని ఫాలో అవుతూ ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా తీయడం అనేది జరిగింది. రెండు మడిగలు ఉంటాయి. కాకపోతే రెండు మడిగలని కాదు, అక్కడ ఆడపిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది, ఇంకొక దిశ కేసు అయ్యే ఛాన్స్ ఉంది అని మా అధికారులందరూ కూడా నిర్ణయించారు. కాబట్టి దాన్ని తొలగించక తప్పలేదు. వేరియంట్స్కి అయితే ఇచ్చాము. ఇక్కడ కూడా notice form seven encroachment act కింద కూడా ఇచ్చినాం. దానికి దానికి అగేన్స్టే రిట్ పిటిషన్ ఫైల్ చేసిండ్రు. దాంట్లో కౌంటర్ కూడా చేసాం. కోర్టు డిస్పోజ్ కూడా చేసింది. దాని ఆదేశాల ప్రకారం ఇవాళ ఎంక్రోచ్మెంట్స్ రిమూవల్ అనేది చేసాం.